Welcome to Sairam Sampatrao Education. My name is Manikanta. So polity strategic రివిజన్లో భాగంగా ఆల్రెడీ మనం యాంటీ డిఫెక్షన్ లా గురించి డిస్కస్ చేసుకున్నాం, పార్టీ ఫిరాయింపులకు సంబంధించినటువంటి అంశాలు డిస్కస్ చేసుకున్నాం. అదేవిధంగా హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్లో భాగంగా 1773 నుంచి 1853 వరకు ఉన్న చట్టాలు, అందులో ముఖ్యమైనటువంటి అంశాలు, దానికి సంబంధించి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కూడా డిస్కస్ చేసుకున్నాం. సో ఈరోజు హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్లో భాగంగా క్రౌన్ రోల్, సో 1773 నుంచి 1853 వరకు ఈస్ట్ ఇండియా కంపెనీ రోల్ అనేసి మనం చదువుకున్నాం. సో ఎప్పుడైతే 1857లో సిపాయిల తిరుగుబాటు జరిగిందో అప్పటి నుంచి బ్రిటిష్ ప్రభుత్వమే నేరుగా భారతదేశం మీద పరిపాలించడం జరిగింది. అందుకుగాను 1858 నుంచి 1947 మధ్య క్రౌన్ రూల్గా మనం చెప్పుకుంటాం. సో ఈ కాంటెక్స్లో భాగంగా 1857 నుంచి 1947 వరకు ఈవెంట్స్ ఏ విధంగా జరిగాయి, సో ఆ ఈవెంట్స్ ఆధారంగా ఈ చట్టాలు ఏవైతే ఉన్నాయో అందులో ముఖ్యమైనటువంటి అంశాలు ఎందుకు వచ్చాయి అనేవి మనం చదువుకుంటాం. సో మేజర్గా 1857 సిపాయిల తిరుగుబాటు జరిగిన తర్వాత 1858వ చట్టం తీసుకొచ్చారు. సో భారతీయుల సహకారం లేనిదే మనం భారతదేశంలో ఉండలేమనేసి బ్రిటిష్ వారికి అర్థమైంది. అందువలన 1861 చార్టర్ చట్టంలో భారతీయులకు కూడా ఎగ్జిక్యూటివ్కు సంబంధించినటువంటి అంశాల్లో ప్రవేశం కల్పించడం అయింది. అయితే 1861 తర్వాత 1885లో భారతదేశంలో రాజకీయపరమైనటువంటి భావనలు పెరిగాయి. సో ఈ కాంటెక్స్లో ఐఎన్సి, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అనేది, భారత జాతీయ కాంగ్రెస్ అనేది 1885లో ఏర్పడింది. సో ఈ విధంగా రాజకీయ చైతన్యం పెరగడం వల్ల 1893వ చట్టంలో భారతీయులకు అనేక ప్రయోజనాలను కల్పించడం జరిగింది. అదేవిధంగా 1893 నుంచి 1990 ఆ చట్టం మధ్యలో 1905లో స్వదేశీ ఉద్యమం, అదేవిధంగా బెంగాల్ విభజన జరగడం, ఇది మాత్రమే కాకుండా 1906లో ఆల్ ఇండియా ముస్లిం లీగ్ అనేది కూడా ఏర్పడింది. సో ఎప్పుడైతే ఈ ముస్లిం లీగ్ ఏర్పడిందో అప్పుడు 1909వ చట్టంలో మనకి సపరేట్ ఎలక్టోరేట్స్ అంటే ప్రత్యేక ఎన్నిక గణాలు అనే అంశం కూడా పొందుపరచడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా 1909 అదేవిధంగా 1919 చట్టాల మధ్యలో మేజర్గా 1916లో లక్నో ప్యాక్ట్ అనేది వచ్చింది. అదేవిధంగా హోమ్ రూల్ లీగ్ ఉద్యమం అనేది కూడా ఏర్పడింది ఏప్రిల్లోని, అదేవిధంగా సెప్టెంబర్లో హోమ్ రూల్ లీగ్ అనే ఉద్యమం కూడా ఏర్పడింది. సో ఈ ఉద్యమాల ప్రభావం 1919 చట్టంలో కూడా వచ్చాయి. సో ఇది మాత్రమే కాకుండా 1919 నుంచి 1935 చట్టం మధ్యలో నాన్ కోఆపరేషన్ మూమెంట్, సహాయ నిరాకరణ ఉద్యమము, అదేవిధంగా ఉప్పు సత్యాగ్రహం సంబంధించినటువంటి ఉద్యమాలు రావటం వల్ల 1935 చట్టంలో కూడా అనేక మార్పులు ఈ ఉద్యమానికి అనుగుణంగా రావడం జరిగింది. ఆ తర్వాత క్విట్ ఇండియా ఉద్యమం రావడం, ఆ తర్వాత క్యాబినెట్ మిషన్ అవ్వచ్చు, క్రిప్స్ మిషన్ అవ్వచ్చు, అదేవిధంగా అనేక మిషన్స్ రావటం వల్ల 1947లో ఇండియన్ ఇండిపెండెన్స్ యాక్ట్ అనే దాంట్లో అనేక ముఖ్యమైనటువంటి అంశాలు తీసుకొచ్చారు. సో ఈ విధంగా దాని హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ పరమైనటువంటి అంశాలు చదువుకొని ఆ చట్టాల్లో ఎందుకు ఈ మార్పులు తీసుకొచ్చారు అనే అంశాన్ని మనం చదువుకుంటాం. ఇకపోతే మేజర్గా 1858 ఆ చట్టంలో ఏ ఏ అంశాలను తీసుకురావడం జరిగిందంటే ముఖ్యంగా 1858వ చట్టాన్ని గుడ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చట్టంగా పిలుచుకుంటారు. అదేవిధంగా అప్పటి వరకు గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియా అనే హోదాని వైస్రాయ్ ఆఫ్ ఇండియాగా పేరు మార్చడం జరిగింది. సో ఈ విధంగా భారతదేశానికి మొట్టమొదటి వైస్రాయ్ ఆఫ్ ఇండియాగా నియమించింది ఎవరంటే లార్డ్ కానింగ్ని నియమించడం జరిగింది. సో ఆల్రెడీ మనం governor general of Bengal, first governor general of Bengal అని ఎవరిని అంటామంటే వారెన్ హేస్టింగ్స్ అని చదువుకున్నాం. So first governor general of ఇండియాగా విలియం బెంటిక్ గారిని నియమించడం జరిగింది. అదేవిధంగా ఈ గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియా స్థానంలో వైస్రాయ్ ఆఫ్ ఇండియాని 1858వ చట్టంలో మార్చడం జరిగింది. సో ఈ విధంగా మొట్టమొదటి వైస్రాయ్ ఆఫ్ ఇండియాగా ఎవరిని నియమించారంటే లార్డ్ కానింగ్ని నియమించారనేసి మనం చదువుకుంటాం. ఇది మాత్రమే కాకుండా 1858వ చట్టంలో డబల్ గవర్నమెంట్ వ్యవస్థ ఏదైతే ఉందో, ద్వంద్వ ప్రభుత్వ వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని కూడా రద్దు చేయడం జరిగింది. సో మనం బోర్డ్ ఆఫ్ కంట్రోల్, అదేవిధంగా కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ అనే వ్యవస్థ 1773 అదేవిధంగా 1784 చట్టం ద్వారా రావడం జరిగింది. సో ఈ వ్యవస్థని 1858వ చట్టం ద్వారా రద్దు చేయడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా ప్రత్యేకంగా ఒక న్యూ ఆఫీస్నే క్రియేట్ చేయడం జరిగింది. సో ఆ ఆఫీస్ పేరు ఏంటంటే secretary of state. Secretary of state అనే ఆఫీస్ని క్రియేట్ చేయడం జరిగింది. సో ఈ సెక్రటరీ ఆఫ్ స్టేట్ ఎవరై ఉంటారంటే బ్రిటిష్ క్యాబినెట్లో ఎవరైతే మెంబర్గా ఉంటారో వాళ్ళు భారతదేశానికి సెక్రటరీ ఆఫ్ స్టేట్గా వ్యవహరించడం జరుగుతుంది. ఇది మాత్రమే కాకుండా ఈ సెక్రటరీ ఆఫ్ స్టేట్కి 15 మంది కౌన్సిల్స్తో కూడినటువంటి ఒక కౌన్సిల్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది కూడా ఒక అడ్వైజరీ కౌన్సిల్గా వ్యవహరించడం జరిగింది. సో ఈ విధంగా 1858 చట్టంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు చదువుకుంటాం. సో ఇంకొకసారి చెప్తాను వినండి. 1858 అనేది గుడ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చట్టంగా చెప్పుకుంటాం. అదేవిధంగా గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాను వైస్రాయ్ ఆఫ్ ఇండియాగా మార్చడం జరిగింది. సో ఈ విధంగా మొట్టమొదటి వైస్రాయ్ ఆఫ్ ఇండియాగా ఎవరిని నియమించారంటే లార్డ్ కానింగ్ని నియమించారు. అదేవిధంగా డబల్ గవర్నమెంట్ వ్యవస్థ, ద్వంద్వ ప్రభుత్వ వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని కూడా రద్దు చేయడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా సెక్రటరీ ఆఫ్ స్టేట్ అనే కొత్త ఆఫీస్ను కూడా క్రియేట్ చేయడం జరిగింది. సో ఈ సెక్రటరీ ఆఫ్ స్టేట్ ఎవరై ఉంటారంటే బ్రిటిష్ క్యాబినెట్లో ఎవరైతే మెంబర్గా ఉంటారో వాళ్ళు సెక్రటరీ ఆఫ్ స్టేట్గా వ్యవహరించడం జరుగుతుంది. ఇది మాత్రమే కాకుండా ఈ సెక్రటరీ ఆఫ్ స్టేట్కి 15 మెంబర్ కౌన్సిల్ని, ఈ కౌన్సిల్కి 15 మెంబర్స్ని అపాయింట్ చేయడం జరుగుతుంది. అయితే ఈ 15 మెంబర్ కౌన్సిల్ సెక్రటరీ ఆఫ్ స్టేట్కి ఏవైనా సలహాలు ఇస్తే అవి కేవలం అడ్వైజరీ ఇన్ నేచర్గానే ఉంటాయి. ఏవైనా రికమెండేషన్స్ ఇస్తే అవన్నీ కూడా సలహాపూర్వకమైనటువంటివి మాత్రమే అని మనం చదువుకోవాలి.
రైట్? ఈ విధంగా 1858 చట్టం గురించి చదువుకుంటాం. ఆ తర్వాత 1861 చట్టం గురించి చూసుకుంటే, సో మేజర్గా బ్రిటిషర్స్కి సిపాయిల తిరుగుబాటు తర్వాత అర్థమైంది, భారతీయుల సహకారం లేనిదే మనం భారతదేశంలో నివసించలేము, భారతదేశంలో పరిపాలన కూడా కొనసాగించలేము, భారతదేశంలో వ్యాపారాన్ని కూడా విస్తరించలేము అని అర్థమైంది. సో అందుకు గాను 1861వ చట్టంలో లా మేకింగ్ ప్రాసెస్లో భారతీయుల ప్రాతినిధ్యం, భారతీయుల భాగస్వామ్యం అవసరమని ఆలోచించి నాన్ అఫీషియల్ మెజారిటీ బేస్ చేసుకొని ఇండియన్స్కి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది లా మేకింగ్ ప్రాసెస్లో. ఈ విధంగా ముగ్గురు సభ్యులని నాన్ అఫీషియల్ బేస్డ్గా ఎన్నుకోవడం జరిగింది. సో ఆ ముగ్గురు సభ్యులు ఎవరంటే రాజా ఆఫ్ బెనారస్, బెనారస్ రాజు, అదేవిధంగా మహారాజా ఆఫ్ పటియాలా, పటియాలా మహారాజు, లాస్ట్గా సర్ దినకర్ రావు గారిని కూడా నియమించడం జరిగింది. సో ఎవరెవరు ముగ్గురు సభ్యులంటే ఒకటి బెనారస్ రాజు, అదేవిధంగా పటియాలా మహారాజు, సో లాస్ట్గా సర్ దినకర్ రావుని ఇండియన్స్ నుంచి రిప్రజెంటేషన్ అనేది లా మేకింగ్ ప్రాసెస్లో ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా 1861లో ఇండియన్స్ యొక్క కోఆపరేషన్ కూడా లా మేకింగ్ ప్రాసెస్లో ఉండడం జరిగిందని చదువుకుంటాం. ఇది మాత్రమే కాకుండా 1861 చట్టం నుంచే ఈ డీసెంట్రలైజేషన్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో అది స్టార్ట్ అవ్వడం జరిగింది. సో మనం నిన్న చదువుకున్నట్టు 1773 నుంచి సెంట్రలైజేషన్, కేంద్రీకృతమైనటువంటి వ్యవస్థ ప్రారంభమైందని చదువుకున్నాం. సో అయితే ఈ 1773 నుంచి 1833కి వచ్చేసరికి పూర్తిగా కేంద్రీకృతమైనటువంటి వ్యవస్థ ఏర్పడిందని చదువుకున్నాం. అయితే సిపాయిల తిరుగుబాటు ఇటువంటి అనేక కారణాల వల్ల 1861వ సంవత్సరం నుంచి ఈ వికేంద్రీకృతమైనటువంటి ప్రాసెస్ అనేది కూడా స్టార్ట్ అయింది. సో అల్టిమేట్గా 1937కి వచ్చేసరికి ప్రావిన్షియల్ అటానమీ అనేది పూర్తిగా ఇవ్వడం జరిగింది అనేది మనం చదువుకుంటాం. రైట్? ఈ విధంగా 1773 నుంచి 1833 వరకు వచ్చేసరికి పూర్తిగా సెంట్రలైజేషన్ అయింది. ఆ తర్వాత 1861 నుంచి డీసెంట్రలైజేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిందని చదువుకుంటాం. ఇది మాత్రమే కాకుండా 1861 చట్టంలో మేజర్గా కొత్తగా లెజిస్లేటివ్ కౌన్సిల్స్ అనేవి ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో ఎక్కడెక్కడ లెజిస్లేటివ్ కౌన్సిల్స్ ఏర్పాటు చేశారంటే ఒకటి 1862లో బెంగాల్లోను, 1886లో నార్త్ వెస్టర్న్ ప్రావిన్సెస్లోను, అదేవిధంగా 1897లో పంజాబ్లో కొత్తగా లెజిస్లేటివ్ కౌన్సిల్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ కొత్తగా లెజిస్లేటివ్ కౌన్సిల్స్ అన్నీ కూడా 1861 చట్టం ద్వారానే ఏర్పాటు చేయడం జరిగిందని మనం చదువుకోవాలి. ఇది మాత్రమే కాకుండా కొత్తగా 1861 చట్టం ప్రకారం పోర్ట్ఫోలియో వ్యవస్థను కూడా తీసుకొచ్చారు. ఈ పోర్ట్ఫోలియో వ్యవస్థను ఎవరు తీసుకొచ్చారంటే లార్డ్ క్యానింగ్, అప్పటి వైస్రాయ్ ఆఫ్ ఇండియా అయినటువంటి లార్డ్ క్యానింగ్ పోర్ట్ఫోలియో వ్యవస్థను తీసుకురావడం జరిగింది. సో ప్రస్తుతం ఏదైతే డిపార్ట్మెంట్స్ అవ్వచ్చు లేదంటే మినిస్ట్రీస్ వ్యవస్థ ఉన్నదో ఆ విధమైనటువంటి వ్యవస్థనే పోర్ట్ఫోలియో వ్యవస్థగా మనం చెప్పుకుంటాం. ఇది మాత్రమే కాకుండా ఎమర్జెన్సీ టైంలో If in case legislative council run అవ్వని సమయంలో అప్పుడు ఆర్డినెన్సెస్ ఇష్యూ చేసే అధికారం అంతా కూడా వైస్రాయ్కే కల్పించడం జరిగింది. అది ఏ చట్టం ద్వారా అంటే 1861వ చట్టం ద్వారా. సో దీని యొక్క లైఫ్ ఎంత ఉంటుందంటే 6 నెలల వరకు ఈ ఆర్డినెన్స్ ఇష్యూ అధికారం అనేది వైస్రాయ్కి ఉంటుందనేసి 1861 చట్టంలో పొందుపరచడం జరిగింది. అయ్యో మీ అందరికీ 1861 అదేవిధంగా 1858 చట్టాల గురించి అర్థమైంది అనుకుంటున్నా. సో ఇకపోతే 1892లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలను పరిశీలిస్తే మేజర్గా లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఉన్నటువంటి మెంబర్స్ని ఇంక్రీజ్ చేయడం జరిగింది. ఎట్ the same time ప్రావిన్షియల్స్లో, so ఈ స్వదేశీ స్థానిక సంస్థల్లో ఏదైతే రాష్ట్రాల పరంగా ఏవైతే ఉన్నాయో అందులో కూడా లెజిస్లేటివ్ కౌన్సిల్ యొక్క మెంబర్స్ని కూడా ఇంక్రీజ్ చేయడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా 1892, 1885లో ఐఎన్సి భారత జాతీయ కాంగ్రెస్ ఏర్పడటం వల్ల భారతీయుల్లో రాజకీయ చైతన్యం కూడా పెరగడం వల్ల ఇక్కడ బడ్జెట్ మీద డిస్కస్ చేసే అధికారము, అదేవిధంగా ఎగ్జిక్యూటివ్కి క్వశ్చన్ చేసే అధికారం కూడా 1892వ చట్టం ద్వారానే కల్పించడం జరిగింది. సో ఈ రెండు చాలా చాలా ఇంపార్టెంటు. సో బడ్జెట్ మీద డిస్కస్ చేసే అధికారం, అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ని క్వశ్చన్ చేసే అధికారము 1892వ చట్టం ద్వారా కల్పించడం జరిగింది అని మనం చదువుకోవాలి. ఇది ఇంపార్టెంట్, రైట్. ఇకపోతే limited and indirect provisions for the use of elections అనే వ్యవస్థను కూడా తీసుకొచ్చారు. సో ఇండైరెక్ట్గా ఎన్నికలు నిర్వహించాలి అనే వ్యవస్థని 1892వ చట్టం ద్వారానే తీసుకొచ్చారు. అయితే ఎలక్షన్ అనే పదం ఎక్కడెక్కడా కూడా ఉపయోగించలేదు. సో ఈ విధంగా 1892 చట్టం గురించి చదువుకుంటాం, రైట్. ఇకపోతే 1909. సో ఈ విధంగా 1892 నుంచి 1900 మధ్యలో మనకి చాలా అంశాలు జరిగాయి. సో బెంగాల్ విభజన అవ్వచ్చు, డివిజన్ ఆఫ్ బెంగాల్ అవ్వచ్చు, అదేవిధంగా వందే మాతర ఉద్యమం అవ్వచ్చు, రైట్. ఇది మాత్రమే కాకుండా ఆల్ ఇండియా ముస్లిం లీగ్ అనేది కూడా ఏర్పడింది. సో ఈ ఈవెంట్సే 1909 చట్టం తీసుకురావడానికి ప్రధానమైనటువంటి కారణంగా చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా 1909లో ముఖ్యమైనటువంటి అంశాలను మనం పరిశీలిస్తే first number of members in the central legislative council ఏదైతే ఉందో ఇంతకు ముందు వరకు 16 మంది సభ్యులు మాత్రమే ఉన్నారు. అది 60 మందికి మార్చడం జరిగింది. సో 16 నుంచి 60 మందికి సెంట్రల్ లెజిస్లేటివ్ కౌన్సిల్లో మెంబర్స్ని ఏ చట్టం ద్వారా ఇంక్రీజ్ చేశారంటే 1909వ చట్టం ద్వారా ఇంక్రీజ్ చేయడం జరిగిందని చదువుకుంటాం. ఇది మాత్రమే కాకుండా ప్రావిన్షియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్లో కూడా మెంబర్స్ని ఇంక్రీజ్ చేశారు. అయితే ఒక్కొక్క ప్రావిన్సెస్లో ఒక్కొక్క విధంగా మెంబర్స్ని ఇంక్రీజ్ చేశారు. సో దీన్ని బట్టి అర్థమవుతుందంటే ప్రావిన్షియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్లో మెంబర్స్ not uniform అని తెలుస్తుంది. ఇది మాత్రమే కాకుండా వైస్రాయ్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో ఫస్ట్ టైం ఇండియన్స్కి అసోసియేట్ అయ్యే విధంగా నామినేట్ చేయడం జరిగింది, అపాయింట్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ఫస్ట్ టైం ఇండియన్ని సత్యేంద్ర ప్రసాద్ సిన్హా గారిని నియమించడం జరిగింది. So first time viceroy executive కౌన్సిల్కి ఒక ఇండియన్ని అసోసియేట్ చేయడం జరిగింది. సో ఆ మెంబర్ ఎవరంటే సత్యేంద్ర ప్రసాద్ సిన్హా గారు. సో ఈయన లా మెంబర్గా అక్కడ వ్యవహరించడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా ఆల్రెడీ మనం చెప్పుకున్నాం 1906లో ముస్లిం లీగ్ ఏర్పడటం వల్ల ముస్లింలు ఇటు హిందువుల మధ్య డివైడ్ అండ్ రూల్ పాలసీ, విభజించు పాలించు అనే విధానాన్ని బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చారు. ఇందులో భాగంగానే 1909లో సపరేట్ ఎలక్టోరేట్స్ ముస్లింలకు ఇవ్వడం జరిగింది. సో ప్రత్యేక ఎన్నిక గణాల వ్యవస్థని ముస్లింలకు ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా ఎవరు ఈ కమ్యూనల్ ఎలక్టరేట్స్ని తీసుకొచ్చారంటే అప్పటి వైస్రాయ్ అయినటువంటి లార్డ్ మింటో గారు తీసుకొచ్చారు. అందువల్లనే ఆయన్ని ఫాదర్ ఆఫ్ కమ్యూనల్ ఎలక్టరేట్ అని పిలుచుకుంటాం. So father of communal electorate అని ఎవరిని పిలుచుకుంటామంటే లార్డ్ మింటోని పిలుచుకుంటాం. సో ఆ తర్వాత 1909 నుంచి 1919లో మేజర్గా వచ్చిన ఈవెంట్స్ ఏంటంటే, సో మేజర్గా 1915లో మహాత్మా గాంధీ గారు ఇండియాకి రావడం జరిగింది. ఆ తర్వాత 1916లో హోమ్ రూల్ లీగ్ ప్రారంభమైంది. అదేవిధంగా 1916లో లక్నో ప్యాక్ట్ కూడా ఏర్పడింది. సో ఈ విధంగా ఈ ఈవెంట్స్ రావడం వల్ల 1919 యాక్ట్ అనేది రావడం జరిగింది. సో ఇందులో మేజర్గా రెస్పాన్సిబుల్ గవర్నమెంట్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వాన్ని తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ 1919 చట్టాన్ని తీసుకొచ్చారు. ఇది మాత్రమే కాకుండా డయార్కీ, ప్రావిన్సెస్లో డయార్కీ అనే వ్యవస్థను కూడా తీసుకొచ్చారు. సో డయార్కీ అంటే డబల్ రూల్. సో ఈ డయార్కీ అనేది ఏ విధంగా ఉంటుందంటే ఏవైతే లిస్టులు ఉంటాయో అవి రెండు లిస్టులుగా మార్చడం జరిగింది. ఒకటి ట్రాన్స్ఫర్ లిస్టు, అదేవిధంగా రిజర్వ్ లిస్టు. సో ఈ రిజర్వ్ లిస్టులో అన్నింటినీ కూడా గవర్నరే చూసుకుంటాడు. అయితే ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేకుండా ఈ రిజర్వ్ లిస్ట్ అనే అంశాలు ఉంటాయి. సో if in case ఏదైనా రిజర్వ్ లిస్ట్లో సంబంధించినటువంటి కార్యక్రమాలు పనులు చేస్తే లెజిస్లేటివ్ కౌన్సిల్కి ఎటువంటి రెస్పాన్సిబిలిటీ, ఎటువంటి అకౌంటబుల్గాను ఉండకుండా ఈ లిస్ట్ అనేది ఏర్పాటు చేశారు. అయితే ఈ ట్రాన్స్ఫర్ లిస్ట్లో గవర్నరు కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్ అడ్వైస్తో చేస్తారు. అయితే ఈ రెండింటి లిస్ట్లో కామన్గా ఏముంటుందంటే ఈ రిజర్వ్ లిస్ట్లో మోస్ట్లీ ఫైనాన్సెస్, అదేవిధంగా రెవెన్యూ పరమైనటువంటి అంశాలకి ఎక్కువగా స్కోప్ ఇచ్చారు. ఈ ట్రాన్స్ఫర్ లిస్ట్లో మొత్తం కూడా అడ్మినిస్ట్రేటివ్ పరమైనటువంటి అంశాలకి ఎక్కువగా స్కోప్ ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా ఈ డయార్కీ వ్యవస్థని ప్రావిన్సెస్లో తీసుకురావడం జరిగింది. ఏ చట్టం ద్వారా అంటే 1919 చట్టం ద్వారా. ఇది మాత్రమే కాకుండా బైకామరలిజం అనే వ్యవస్థను కూడా తీసుకొచ్చారు. ద్వంద్వ సభల విధానాన్ని 1919వ చట్టం ద్వారా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా డైరెక్ట్ ఎలక్షన్స్, ప్రత్యక్ష ఎన్నికలను కూడా ఈ 1919 చట్టం ద్వారానే తీసుకొచ్చారనేది మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇది మాత్రమే కాకుండా వైస్రాయ్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో మొత్తం 6 సభ్యులు ఉంటే అందులో 3 సభ్యులు ఇండియన్సే అయి ఉండాలనేది కూడా 1919 చట్టం తీసుకొచ్చింది. ఇది మాత్రమే కాకుండా ప్రత్యేక ఎన్నిక గణాలు అనేవి ఎక్స్పాండ్ చేయడం జరిగింది. సో ఈ ప్రత్యేక ఎన్నిక గణాలని 1909వ చట్టం ద్వారా ముస్లింలకు మాత్రమే వర్తిస్తే 1919వ చట్టం ద్వారా సిక్కులకి, అదేవిధంగా భారతీయ క్రైస్తవులకి, ఆంగ్లో ఇండియన్స్కి, అదేవిధంగా యూరోపియన్స్కి కూడా విస్తరించడం జరిగింది. సో మనకి ఎగ్జామ్లో క్వశ్చన్ ఎలాగ అడుగుతారంటే 1909లో సపరేట్ ఎలక్టరేట్స్ ఎవరికి ఇచ్చారు, 1919లో ఎవరెవరికి సపరేట్ ఎలక్టరేట్స్ ఇవ్వడం జరిగింది, అదేవిధంగా 1935లో సపరేట్ ఎలక్టరేట్స్ ఎవరెవరికి ఇవ్వడం జరిగింది అనేది క్వశ్చన్స్లో అడుగుతాడు. కాబట్టి ఈ నలుగురు సభ్యులను కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మాత్రమే కాకుండా ఫ్రాంచైజ్ ఓటు హక్కును కూడా ఒక 10% వరకు ఇంక్రీజ్ చేయడం జరిగింది. సో మేజర్గా ఓటు హక్కు ప్రాపర్టీ బేస్ మీద, ఆస్తుల పరంగా, if in case taxes పన్నులు చెల్లించే వారి మీద, అదేవిధంగా ఎడ్యుకేషన్ పరంగా ఈ ఫ్రాంచైజీ అనేది ఇవ్వడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా దీనికి సంబంధించి కూడా ఒక కొత్త ఆఫీస్ని లండన్లో క్రియేట్ చేయడం జరిగింది. అదేంటంటే high commissioner for India. So secretary of state అనే కొత్త వ్యవస్థను 1858వ చట్టం ద్వారా తీసుకొస్తే హై కమిషనర్ ఫర్ ఇండియా లండన్లో ఈ కొత్త ఆఫీస్ని 1919వ చట్టం ద్వారా తీసుకొచ్చారని చదువుకుంటాం. ఇది మాత్రమే కాకుండా సెంట్రల్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ 1926లో ఏర్పాటైంది. అయితే ఇది ఏ చట్టం ద్వారా తీసుకొచ్చారంటే 1919వ చట్టం 1919 యాక్ట్ ద్వారా తీసుకొచ్చారని చదువుకుంటాం. ఇది మాత్రమే కాకుండా ఈ 1919 చట్టం అనేది అమలు చేసే క్రమంలో 10 సంవత్సరాల తర్వాత ఒక స్టాట్యూటరీ కమిషన్ కూడా ఏర్పాటు చేద్దాం. ఎందుకంటే ఈ 1919 అనేది రెస్పాన్సిబుల్ గవర్నమెంట్, బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వాన్ని తీసుకొచ్చే ఉద్దేశంతో అమలు చేస్తున్నారు కాబట్టి 10 సంవత్సరాల తర్వాత దీనికి సంబంధించి రివ్యూకి వేద్దాం, దానికి రిలేటెడ్గా ఒక స్టాట్యూటరీ కమిషన్ని ఏర్పాటు చేయాలని కూడా ఒక నిబంధన ఉంది. సో ఆ విధంగానే మనకి 1927లో సైమన్ కమిషన్ అనేది ఏర్పడడం జరిగింది. సో ఈ విధంగా 1919 చట్టం మనం చదువుకుంటాం. ఆ తర్వాత 1927లో వచ్చినటువంటి సైమన్ కమిషన్, అదేవిధంగా నెహ్రూ రిపోర్ట్ 1928లో లార్డ్ బిర్కెన్హెడ్ ఛాలెంజ్ చేయడం వల్ల నెహ్రూ రిపోర్ట్ రిలీజ్ అవ్వడం, ఆ తర్వాత పూర్ణ స్వరాజ్ రెజల్యూషన్ని లాహోర్ సెషన్లో భాగంగా విడుదల చేశారు. ఆ తర్వాత సివిల్ డిసొబీడియన్స్, శాసన ఉల్లంఘన ఉద్యమాలు కావచ్చు, ఉప్పు సత్యాగ్రహాలు, ఇవి కూడా ప్రభావం ఎక్కువగా ఉండడం, ఆ తర్వాత లార్డ్ ఇర్విన్ అదేవిధంగా గాంధీజీకి మధ్య ఒప్పందం కుదరడం, ఆ తర్వాత సెకండ్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి ఐఎన్సి హాజరు కావడం, ఆ తర్వాత అంబేద్కర్ గారికి అదేవిధంగా గాంధీజీకి మధ్య పూనా ప్యాక్ట్ అనేవి ఏర్పడ్డాయి. సో ఈ ఈవెంట్స్ అన్నీ కూడా 1935 యాక్ట్ మీద చాలా వరకు ప్రభావం చూపించింది. సో మేజర్గా 1935 యాక్ట్లో ఉన్నటువంటి ముఖ్య అంశాలను మనం పరిశీలిస్తే అక్కడ ఆల్ ఇండియా ఫెడరేషన్ అనేది ఎస్టాబ్లిష్ చేయాలనే ఉద్దేశంతో తీసుకురావడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా ఈ ఆల్ ఇండియా ఫెడరేషన్లో భాగంగా 3 లిస్టులను ఏర్పాటు చేశారు. ఒకటి ఫెడరల్ లిస్టు, కేంద్ర జాబితా, అదేవిధంగా ప్రావిన్షియల్ లిస్టు, రాష్ట్ర జాబితా, అదేవిధంగా కాన్కరెంట్ లిస్టు, ఉమ్మడి జాబితాలను తీసుకురావడం జరిగింది. సో ఈ విధంగా ఏ ఏ అంశాల్లో ఎన్ని అంశాలు ఉన్నాయని చూసుకోండి. సో ఫెడరల్ లిస్టు కేంద్ర జాబితాలో 59 అంశాలు, రాష్ట్ర జాబితాలో 54 అంశాలు, ఉమ్మడి జాబితాలో 36 అంశాలు అనేవి ఈ 1935 చట్టంలో ఉన్నాయి.
సో ప్రజెంట్ ఈ లిస్టులో ఎన్నెన్ని అంశాలు ఉన్నాయనేది మీరు కామెంట్ చేయండి. సో ప్రజెంట్ సెంట్రల్ లిస్ట్ అవ్వచ్చు, అదేవిధంగా స్టేట్ లిస్టు, కాన్కరెంట్ లిస్టులో ఎన్ని అంశాలు ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. రైట్, ఇదే కాకుండా ఈ 1935 చట్టంలోనే రెసిడ్యూరీ పవర్స్ని అనేవి వైస్రాయ్కి ఇవ్వడం జరిగింది. సో విచక్షణ అధికారాలు ఏవైతే ఉన్నాయో ఆ విచక్షణ అధికారాలన్నీ కూడా వైస్రాయ్కి అందివ్వడం జరిగింది. సో ఇది మాత్రమే కాకుండా 1919 చట్టం ద్వారా తీసుకొచ్చినటువంటి డయార్కీ వ్యవస్థ ఏదైతే ప్రావిన్సెస్లో తీసుకొచ్చారో దాన్ని అబాలిష్ చేస్తూ సెంట్రల్లో, కేంద్రంలో ఈ డయార్కీ వ్యవస్థని అమలు చేయడం జరిగింది. సో మన క్వశ్చన్ ఎలాగ అడుగుతారంటే, ప్రావిన్సెస్లో డయార్కీ వ్యవస్థని ఎప్పుడు తీసుకొచ్చారు, ప్రావిన్సెస్లో డయార్కీ వ్యవస్థని ఎప్పుడు రద్దు చేశారు, అదేవిధంగా కేంద్రంలో డయార్కీ వ్యవస్థని ఎప్పుడు తీసుకువచ్చారు అనే అంశం గురించి మనకు అడుగుతారు. కాబట్టి ఆ ఇయర్స్ను మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇది మాత్రమే కాకుండా మేజర్గా 1935 చట్టం ద్వారా బైకామరలిజం అనేది ప్రావిన్సెస్లో కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో మొత్తంగా 11 బ్రిటిష్ ఇండియన్ ప్రావిన్సెస్ ఉంటే అందులో 6 ప్రావిన్సెస్లో ఈ బైకామరలిజం, ఈ ద్వంద్వ సభల్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ఆ 6 ప్రావిన్సెస్ ఏంటంటే 1 బెంగాల్, 2 బాంబే, 3 మద్రాస్, 4 బీహార్, 5 అస్సాం, 6 యునైటెడ్ ప్రావిన్సెస్. సో మళ్ళీ గుర్తుపెట్టుకోండి, మొత్తం 11 బ్రిటిష్ ఇండియా ప్రావిన్సెస్ ఉంటే అందులో 6 ప్రావిన్సెస్లో ఈ బైకామరలిజం వ్యవస్థ అనేది తీసుకొచ్చారు. 1 బెంగాల్, 2 బాంబే, 3 మద్రాస్, 4 బీహార్, 5 అస్సాం, 6 యునైటెడ్ ప్రావిన్సెస్. సో ఇది మాత్రమే కాకుండా 1935 చట్టంలోనే మళ్ళీ సపరేట్ ఎలక్టరేట్స్ని మళ్ళీ విస్తరించడం జరిగింది. సో ఎవరెవరికి విస్తరించారంటే 1 షెడ్యూల్డ్ క్యాస్ట్, షెడ్యూల్డ్ కులాలకి, అదేవిధంగా మహిళలకి, రైట్, ఇది మాత్రమే కాకుండా శ్రామికులకి, సో లాస్ట్గా మరాఠాలకి కూడా ఈ సపరేట్ ఎలక్టరేట్స్, ప్రత్యేక ఎన్నిక గణాలని విస్తరించడం జరిగింది. సో ఇప్పటి వరకు 1909లో ముస్లింలకి సపరేట్ ఎలక్టరేట్ స్టార్ట్ చేశారు. ఆ తర్వాత 1919లో సిక్కులకి, ఇండియన్ క్రిస్టియన్స్కి, అదేవిధంగా ఆంగ్లో ఇండియన్స్కి, సో లాస్ట్గా యూరోపియన్స్కి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 1935 యాక్ట్లో చూసుకుంటే షెడ్యూల్డ్ కులాలకి, అదేవిధంగా మహిళలకు, శ్రామికులకు, మరాఠాలకు సపరేట్ ఎలక్టోరేట్స్ని విస్తరించడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా ఫ్రాంచైజ్ని 10% వరకు ఇంక్రీజ్ చేశారు. సో లాస్ట్గా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను కూడా 1935 చట్టం ద్వారానే ఏర్పాటు చేశారు. మెయిన్గా దేనికోసం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని ఏర్పాటు చేశారంటే క్రెడిట్ కంట్రోల్ని, అదేవిధంగా కరెన్సీని కంట్రోల్ చేసే ఉద్దేశంతో ఈ ఆర్బీఐని తీసుకురావడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా Federal Public Service Commission, State Public Service Commission, అదేవిధంగా జాయింట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ను కూడా 1935 చట్టం ద్వారానే తీసుకొచ్చారు. సో లాస్ట్గా ఫెడరల్ కోర్టు, ప్రస్తుతం ఏదైతే సుప్రీంకోర్టు వ్యవస్థలు ఉన్నాయో ఆ విధమైనటువంటి ఫెడరల్ కోర్టు వ్యవస్థని 1937 ద్వారా తీసుకొచ్చారు. అయితే సుప్రీంకోర్టు at Calcutta అనేది 1774లో తీసుకొచ్చారు కదా. సో 1773 ప్రకారం. సో ఈ విధంగా సుప్రీంకోర్టుకి ఫస్ట్ చీఫ్ జస్టిస్గా వ్యవహరించింది ఎవరు అనేది కామెంట్స్లో తెలియజేయండి. రైట్, ఈ విధంగా 1935 చట్టం గురించి చదువుకుంటాం. సో I hope మీ అందరికీ అర్థమవుతుంది అనుకుంటున్నా. సో ఈ విధంగా 1935 నుంచి టువర్డ్స్ ఫ్రీడమ్ అనేది వెళ్ళింది. సో ఈ విధంగా 1935 నుంచి 1947 వరకు ఏ విధమైనటువంటి ఈవెంట్స్ జరిగాయి, సో 1947 చట్టం ఏ విధంగా ఉంది, ఇటువంటి అన్ని అంశాల గురించి మనం ఇప్పుడు చదువుకుందాం. సో మేజర్గా 1935 తర్వాత నుంచి 1940లో ముఖ్యంగా ఇండివిజువల్ సత్యాగ్రహం అనేది జరిగింది. సో వ్యక్తిగత సత్యాగ్రహం అనేది 1940లో ప్రారంభమైంది. అయితే 1939లో ప్రపంచ యుద్ధం అనేది మొదలైంది. సో ఈ ప్రపంచ యుద్ధం, రెండవ ప్రపంచ యుద్ధం మొదలవడం, సో ప్రాపర్గా ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇండియన్స్ కూడా ఇందులో భాగం అవుతున్నారనేసి బ్రిటిషర్స్ చెప్పడం, సో దీనికి ఎగనెస్ట్గా కాంగ్రెస్ ప్రభుత్వాలు అన్నీ కూడా రద్దు అవ్వడం జరిగింది. ఆ తర్వాత 1940లో ఇండివిజువల్ సత్యాగ్రహ, 1942లో క్రిప్స్ మిషన్ అనేది పంపించడం జరిగింది. సో ఇందులో స్వయం ప్రతిపత్తి హోదాను కల్పిస్తామని చెప్పడం, సో దీన్ని ఐఎన్సీ అంగీకరించకపోవడం, ఆ తర్వాత quit India movement, quit India ఉద్యమం జరగడం ఎప్పుడు జరిగింది? 1942 ఆగస్టు 8వ తేదీన క్విట్ ఇండియా ఉద్యమం స్టార్ట్ అవ్వడం. ఆ తర్వాత దీనికి అనుబంధంగా రాజాజీ ఫార్ములా 1944లోను, అదేవిధంగా వెవెల్స్ ప్లాన్ అనేది 1945లోను, రైట్. ఆ తర్వాత cabinet mission plan, constitution assembly అనేవి ఏర్పడడం జరిగింది. సో ఈ విధంగా 1935 నుంచి 1947 వరకు ఒక్కొక్క ఈవెంట్స్ జరుగుతూ వచ్చాయి. అయితే దీనికి అనుగుణంగా 1947 యాక్ట్ని తీసుకొచ్చారు. సో క్యాబినెట్ మిషన్ ప్లాను రూపొందించడం, ఆ తర్వాత ఇండియాకి స్వాతంత్రం కల్పించాలనే ఉద్దేశంతో ఈ ఇండియన్ ఇండిపెండెన్స్ యాక్ట్ అనేది 1947లో తీసుకురావడం జరిగింది. సో ఇందులో ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటంటే బ్రిటిష్ రూల్ అనేది ఎండ్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా it provided partition of India. So భారతదేశాన్ని విభజించే విధంగా ఇది ప్రొవైడ్ చేసింది. సో ఇందులో భాగంగా రెండు ఇండిపెండెంట్ డొమైనియన్స్ అనేవి ఏర్పడతాయని చెప్పారు. అది ఒకటి ఇండియా, రెండోది పాకిస్తాన్గా ఏర్పడుతుందని చెప్పారు. If in case princely states అనేవి స్వదేశీ సంస్థానాలు ఏవైతే ఉన్నాయో అవి అయితే ఇండియాలో అయినా జాయిన్ అవ్వచ్చు, లేకపోతే పాకిస్తాన్లో అయినా జాయిన్ అవ్వచ్చు. అలా కాకపోతే ఇండిపెండెంట్గా స్వతంత్రంగా గాను ఉండే అధికారాన్ని ఈ ప్రిన్స్లీ స్టేట్స్ కూడా అందించడం జరిగింది. సో ఇదంతా కూడా 1947 చట్టంలో ఉన్నాయి. ఇది మాత్రమే కాకుండా it abolished the office of viceroy. So viceroy వ్యవస్థ ఏదైతే ఉందో 1858లో తీసుకొచ్చినటువంటి వైస్రాయ్ వ్యవస్థని రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా ఈచ్ డొమానియన్కి గవర్నర్ జనరల్ని అపాయింట్ చేయడం జరిగింది. సో ఎవరు అపాయింట్ చేశారంటే British king on the advice of dominion cabinet ఆధారంగా గవర్నర్ జనరల్ని అపాయింట్ చేయడం జరిగింది.
సో ఇది మాత్రమే కాకుండా office of secretary of state అనే వ్యవస్థ ఏదైతే ఉందో 1858లో దాన్ని కూడా రద్దు చేశారు. సో భారతీయులకు ఇచ్చినటువంటి పదవులు, బిరుదులు ఇటువంటి వాటి అన్నింటినీ కూడా రద్దు చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ రాజ్ బహదూర్ అవ్వచ్చు, సర్ నైట్ హుడ్, ఇటువంటి బిరుదులన్నింటినీ కూడా రద్దు చేశారు. ఇది మాత్రమే కాకుండా సివిల్ సర్వీసెస్ వ్యవస్థ ఏదైతే తీసుకొచ్చారో బ్రిటిషర్స్ వాటిని కూడా రద్దు చేయడం జరిగింది. సో ఈ విధంగా 1947లో ముఖ్యమైనటువంటి అంశాన్ని చదువుకుంటాం. సో ఇందులో మేజర్గా ఈ అంశం అనేది చాలా important. So it provided partition of India, creation of two independent డొమైనియన్స్ని ఏర్పాటు చేశారు. అది ఒకటి ఇండియా, పాకిస్తాన్. అదేవిధంగా ప్రిన్స్లీ స్టేట్స్ అయితే ఇండియాలో జాయిన్ అవ్వచ్చు, లేదంటే పాకిస్తాన్లో జాయిన్ అవ్వచ్చు, లేకపోతే స్వతంత్రంగా గాను ఉండే ఆస్కారం అనేది ఇవ్వడం జరిగింది. సో ఆ తర్వాత ఇంటర్మ్ క్యాబినెట్ 1946లో ఏర్పడింది. ఆ తర్వాత first cabinet of free India. So Indian independence తర్వాత వచ్చిన తర్వాత ఫస్ట్ క్యాబినెట్ అనేది ఏర్పడింది 1947లో. ఇందులో ఇంపార్టెంట్ మినిస్ట్రీస్ గురించి కూడా మనం చదువుకోవాలి. సో ఎవరెవరు ఇంపార్టెంట్ మినిస్ట్రీస్ అంటే మీరు కామెంట్ చేయండి. ఫుడ్ అండ్ అగ్రికల్చర్ మినిస్టర్ ఎవరు, అదేవిధంగా ఫస్ట్ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరు అనేది కామెంట్ చేయండి. సో ఇది చాలా ఇంపార్టెంట్. సో ఈ విధంగా మనం 1947 చట్టం గురించి చదువుకుంటాం. అయ్యో మీ అందరికీ 1947 అవ్వచ్చు, 1935, 1919, 1909, 1858, 1861, 1892 చట్టాలన్నీ అర్థమయ్యాయి అనుకుంటున్నా. సో if in case మీకు అర్థం కాకపోతే ఒక్కసారి మళ్ళీ వీడియోని పాస్ చేసి మళ్ళీ వీడియోని కొంచెం రెండుసార్లు వినండి, మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. Right, as early as possible చాలా తక్కువ టైంలోనే మీకు ఎక్కువగా కంటెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఇది చాలా ఫాస్ట్గా వెళ్తుంది. సో మెయిన్లీ ఇది స్ట్రాటజిక్ రివిజన్ పరంగానే యూజ్ చేస్తున్నాం కాబట్టి ఇది మీకు చాలా వరకు యూజ్ అవుతుంది, అలానే వినియోగించుకుంటారని కూడా నేను ఆశిస్తున్నా. సో ఇందులో భాగంగా రెండు క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ క్వశ్చన్స్ని కూడా కామెంట్ చేయండి. సో ఫస్ట్ క్వశ్చన్ పాస్ చేసి ఆన్సర్ చేసేటట్టు చూసుకోండి. So which of the following statements is are true about Montagu Chelmsford reforms? So Montagu Chelmsford reforms అంటే 1919 చట్టంలో తీసుకొచ్చారు కదా. సో మనకి మింటో మార్లే రిఫార్మ్స్ ఎప్పుడు తీసుకొచ్చారు, మాంటెంగ్ చేమ్స్ఫోర్డ్ రిఫార్మ్స్ ఎప్పుడు తీసుకొచ్చారు, ఇటువంటివి కూడా మనం చదువుకోవాలి. రైట్, ఇందులో భాగంగా ఫస్ట్ ఆప్షన్ చూడండి. It was declared for the first time that gradual introduction of responsible government is the objective. అదేవిధంగా సో ఫస్ట్ బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వాన్ని తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ 1919 చట్టం తీసుకొచ్చారనేది ఒకటి అడిగారు. అదేవిధంగా central and provincial subjected were separated for the first time. So central అదేవిధంగా ప్రావిన్షియల్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మొట్టమొదటిసారిగా సపరేట్ చేయడం జరిగిందని అడిగారు. అదేవిధంగా both bicameralism and direct elections were introduced for the first time. So ద్వంద్వ సభలని అదేవిధంగా ప్రత్యక్ష ఎన్నికలను మొట్టమొదటిసారిగా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది 1919 చట్టం ద్వారా అని అడిగారు. సో ఈ విధంగా ఇందులో ఏది కరెక్ట్ ఆన్సర్ అనేది మీరు ఆన్సర్ చేయండి. Options 1 and 2, 1 and 3, 2 and 3, all of the above. So ఇకపోతే రెండో క్వశ్చన్ చూస్తే What were the salient features of Government of India 1935 Act? So ఇది మనకి చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ 1935 అనేది చాలా వరకు మన రాజ్యాంగం పొందుపరచడంలో, రాజ్యాంగం ఏర్పడటంలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించింది. సో ఆ కాంటెక్స్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్కి సంబంధించినటువంటి శాలియంట్ ఫీచర్స్ ఏంటి అని అడిగారు. ఒకటి ప్రావిన్షియల్ అటానమీ, అదేవిధంగా డయార్కీ అట్ the centres, అదేవిధంగా abolition of diarchy in provinces. So ఇది ఆల్రెడీ మీకు మ్యాక్సిమం ఆన్సర్ తెలిసే ఉంటుంది. సో ఎవరైతే ఈ వీడియోని చక్కగా చూస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఆన్సర్ చేస్తారు. So if in case answer చేయలేకపోయారు, తప్పు వచ్చిందంటే ఖచ్చితంగా ఈ వీడియోస్ చూడండి, మళ్ళీ మళ్ళీ చూడండి. మళ్ళీ if in case మీకు కనుక అర్థం కాకపోతే లక్ష్మీకాంత్ వెళ్ళి చదవండి, ఆ తర్వాత మళ్ళీ ఈ వీడియోస్ చూడండి. సో ఈ విధంగా చేయడం వల్ల మనకి చాలా తొందరగా రివిజన్ అనేది అవుతుంది. అట్ the same time ఇటు తెలంగాణ గ్రూప్ 2 రాసే వాళ్ళు కావచ్చు, తెలంగాణ ఏపీ గ్రూప్ 2 రాసే వాళ్ళు కావచ్చు, తెలంగాణ గ్రూప్ 1 నెక్స్ట్ వచ్చే ప్రిలిమ్స్లో కావచ్చు, ఏపీ గ్రూప్ 1 ప్రిలిమ్స్ వీళ్ళకి కూడా చాలా వరకు యూజ్ అవుతుంది ఈ ర్యాపిడ్ రివిజన్ అనే ప్రోగ్రామ్. సో దీనికి సంబంధించి ఆన్సర్ చేయండి. I hope అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. సో ఈరోజుకి ఇది వీడియో. సో మోస్ట్లీ మనం హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్, చారిత్రక నేపథ్యానికి సంబంధించి 2 వీడియోస్ చేసుకున్నాం. ఆల్రెడీ చారిత్రక నేపథ్యం అయిపోయింది. అదేవిధంగా పార్టీ ఫిరాయింపులు, యాంటీ డిఫెక్షన్కి సంబంధించినటువంటి అంశాలు కూడా మనం చెప్పేసుకున్నాం. సో ఇకపోతే నెక్స్ట్ కాన్స్టిట్యూట్ అసెంబ్లీ అవ్వచ్చు, తర్వాత ప్రవేశిక గురించి. సో ఈ విధంగా రోజు 6 గంటలకి ఈ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో మీ అందరికీ ఈ కంటెంట్ నచ్చుతుందని అనుకుంటున్నా. సో if in case మీకు ఏవైనా సజెషన్స్ మాకు తెలియజేయాలంటే మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలానే మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేసి మీరు లైక్ కూడా చేయండి. Okay, right, thank you.